హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న అవైలబుల్ కార్స్ డీటెయిల్స్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది Honda Amaze. Honda Amaze first owner vehicle, 60,000 తిరిగింది. పెట్రోల్ వెహికల్ అండి. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 2013-14 registration. Car excellent కండిషన్లో ఉంది. 2,50,000 చెప్తున్నాం, 2,50,000కు వస్తుంది కారు. నెక్స్ట్ కార్ వచ్చేసి Honda Jazz 2009 model. ఇది కర్ణాటక ఎన్ఓసి వచ్చేసిందండి. 1,90,000 విత్ ఎన్ఓసి ఇస్తాం ఈ వెహికల్ మాత్రం 1,90,000. కార్ అయితే 73,000 తిరిగింది. డాక్టర్ వెహికల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నెక్స్ట్ కార్ వచ్చేసి గ్రాండ్ i10 diesel variant అండి. డీజిల్ వేరియంట్ 63,000 తిరిగింది. కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Sports variant, push start button అంతా వస్తుంది. Car 2014 model, second owner vehicle. ఈ కార్ వచ్చేసి 2,60,000 చెప్తాను, 2,60,000కు వస్తుంది. ఇది ఎన్ఓసి కావాలంటే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ కర్ణాటక కానీ ఎక్కడ కావాలని ఇస్తాము. ఇది రెడీగా ఉంది. నెక్స్ట్ కార్ వచ్చేసి ఇది కర్ణాటక వెహికల్ అండి. 2021 మోడల్, 29,000 తిరిగింది, 28,500 తిరిగింది. సెకండ్ ఓనర్ వెహికల్, ఎక్సలెంట్గా ఉంది కండిషన్ అయితే. టాప్ ఎండ్ అండి, ఎగ్జెట్ ప్లస్. ఇది 6 lakhs చెప్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నెగోషియబుల్ చేయిస్తాం కొంచెం. లోన్ కూడా అవైలబుల్ ఉంది, లోన్ కూడా వస్తుంది వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి 2018-19 registration Swift Dzire, top end ZDI plus, 1,13,000 తిరిగింది. ఫుల్ కండిషన్లో ఉంది, టాప్ ఎండ్ మోడల్. ఇది 6,80,000 చెప్తాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే లైట్గా నెగోషియబుల్ చేస్తాం. లోన్ కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి 2012 model Tata Vista Quadrajet diesel variant, Swift engine వస్తుంది దీంట్లో. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గవర్నమెంట్ యూజ్ చేసిన వెహికల్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఉంది స్టిక్కర్ కూడా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యూజ్ చేసిన వెహికల్. ఇక్కడ వచ్చి 1,75,000 చెప్తాను, డీజిల్ వేరియంట్. నెక్స్ట్ కార్ వచ్చేసి 2010 మోడల్ Hyundai i10. ఈ కార్ వచ్చేసి 1 lakh rupees అండి, సెకండ్ ఓనర్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే లైట్గా నెగోషియబుల్ చేయిస్తాం.
ఈ కార్ వచ్చేసి 2014 మోడల్ టాటా జెస్ట్. ఇది ఆల్మోస్ట్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఎయిర్ బ్యాగ్స్ రావు. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Blue colour, first owner, doctor vehicle. 68,000 తిరిగింది. ఫుల్ కండిషన్లో ఉంది. డీజిల్ వేరియంట్. సో చాలా స్మూత్గా ఉంది ఇంజిన్ కూడా. ఫుల్ షోరూమ్ రికార్డ్ ఉందండి. 2,65,000 చెప్తున్నాము. ఓకే, నెక్స్ట్ కార్ వచ్చేసి 2010 model Hyundai Santro, 2010 model, KL registration, NOC కావాలంటే ఇస్తాము. 1,15,000 చెప్తున్నాం అండి ప్రైస్, 1,15,000. ఇది వచ్చేసి 2010 model Maruti Ritz, petrol plus CNG, second owner vehicle. 1,35,000 చెప్తున్నాము. 1,35,000. మంచి కండిషన్లో ఉంది. టైర్స్ అంతా న్యూ న్యూ టైర్స్ ఉన్నాయి. అంతా బాగుందండి. ఇది వచ్చేసి Celerio, Maruti Celerio, 2016 model, 15 registration, 15 manufacturing, 16 registration. 80,000 తిరిగింది. డీజిల్ వేరియంట్ అండి. 2,60,000 చెప్తున్నాం. ఎవరిని ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది కారు మంచి కండిషన్లో ఉంది. న్యూ టైర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కార్ వచ్చేసి ఫియట్ పుంటో, 2014 మోడల్. కార్ అయితే డీజిల్ వేరియంట్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టాప్ ఎండ్, అలాయ్ వీల్స్ అంతా ఉంటుంది. లోపల ఇంటీరియర్ అన్ని టాప్ ఎండ్ వేరియంట్ ఇది. మీకు ఎవరైనా కావాలంటే ఒక 2,20,000 చెప్తున్నాం. 2 ల్యాక్స్ అయినా ఇచ్చేస్తాం. కార్ అయితే మంచి కండిషన్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో. ఒకసారి కార్ చూసుకుంటే మీకే వస్తుంది. అలాయ్ వీల్స్ అంతా ఉంది. నెక్స్ట్ వచ్చేసి Hyundai Sonata, 2011 model, excellent కండిషన్లో ఉంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి అండి ఇది. ఈ కారు మన ఊళ్ళోనే 1000 రిలీజ్ అయింది. రిలీజ్ చేసింది 1000. అందులో ఒకటి ఉంది. న్యూ టైర్స్ ఉన్నాయి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Petrol plus CNG. సిఎన్జిలో ఒక ఫుల్ ట్యాంక్ చేస్తే మీకు ఆల్మోస్ట్ 200 కిలోమీటర్స్ దాకా వస్తుంది. ఆల్మోస్ట్ బిఎండబ్ల్యూ ఈక్వల్ ఇది. 2.6 ఇంజిన్ ఇది. ఎక్సలెంట్ పికప్ ఉంటుంది. ఈ బండి కాస్ట్ వచ్చి 2,45,000 చెప్తున్నామండి. ఎవరిని ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. నెక్స్ట్ కార్ వచ్చేసి టొయోటా ఎటియోస్ అండి. ఎవరన్నా ఈ కార్ ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. మీకు ఎన్ఓసి కావాలన్నా ఇస్తాం. వైట్ బోర్డు కావాలన్నా చేసుకోవచ్చు. లేకపోతే మీకు టాక్సీ పర్పస్ యూస్ చేసిన వెహికల్, 1,30,000 తిరిగింది. 5,75,000కి ఇచ్చేస్తాం. 2019 మోడల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది.
నెక్స్ట్ కార్ వచ్చేసి వోక్స్ వ్యాగన్ వెంటో. వెంటో మీకు తెలిసిందే, ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుంది. ఎక్సలెంట్ బిల్డ్ క్వాలిటీ కూడా ఉంటుంది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. న్యూ టైర్స్ ఉన్నాయి. ఎవరైనా ఈ కార్ ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. మంచి కండిషన్లో ఉంది. కేవలం అంటే 58,000 తిరిగింది అంతే. ఎక్సలెంట్గా ఉంది కండిషన్, ఇంజన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఈ కార్ కాస్ట్ 2,30,000 చెప్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ అంటే మాట్లాడదాం. నెక్స్ట్ కార్ వచ్చేసి స్పోర్ట్స్ కార్ అండి, like sports car Chevrolet Cruze, మీకు ఐడియా ఉంటుంది. సన్ రూఫ్ ఉంది ఫ్రెండ్స్. పాండిచ్చేరి రిజిస్ట్రేషన్. మీరు అలానే వాడుకోవచ్చు, లేకపోతే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ car 2 lakhs, sorry, 2011 model, first owner vehicle, 80,000 తిరిగింది. బండి ఎక్సలెంట్ తిరుగుతుంది, ఎక్సలెంట్గా ఉంది. నేనే పర్సనల్ యూజ్కి చాలా ధరలు తిరుగుతాను యూకేలో. మంచి కండిషన్లో ఉంది. వెహికల్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే 3,30,000కి ఫైనల్ జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. 3,30,000, little bit bargaining ఉంది. వచ్చి చూసుకోండి. ఈ కార్లన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. లో ప్రైస్లో కూడా ఉన్నాయి. 1 ల్యాక్ బడ్జెట్లో ఉన్నాయి, 1.5 ల్యాక్ బడ్జెట్లో ఉన్నాయి. ఏ కార్ కావాలన్నా కూడా మీకు తెప్పించి కూడా ఇస్తాం. చూడండి, చూసి మళ్ళీ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. 9008609143, ఈ నెంబర్కి కాల్ చేయండి. బెంగళూరు ఆఫీస్ నెంబర్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కార్ వచ్చి చూసుకోండి. లేదంటే అడ్వాన్స్ ఇచ్చినా కూడా మీకు వెహికల్ పంపించడం జరుగుతుంది. ఓకేనా friends? Thank you, thank you for watching.